హాయ్ అండి, welcome to Sukasakhi vlogs. ఈ వీడియోలో మనం రామేశ్వరాన్ని చూద్దాం. రామేశ్వరంలో చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి, అందుకే ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది. రామేశ్వరం సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్తాను. రామేశ్వరం ఎలా రీచ్ అవ్వాలి, అక్కడ ఎక్కడ స్టే చేయాలి, రామేశ్వర ఆలయం స్థల పురాణము, 22 బావుల్లో ఎలా స్నానం చేయాలి, రామేశ్వరంలో రామాయణ కాలానికి సంబంధించిన ప్రదేశాలు మరియు ఇతర ప్రదేశాలు, బోటింగ్ పాయింట్ ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాము. బడ్జెట్ ఎంత అవుతుంది అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మేము తిరుపతి నుంచి రామేశ్వరం చేరుకున్నాము. రామేశ్వరం ఎర్లీ మార్నింగ్ 5:45కి చేరుకున్నాము. ఇక్కడ స్టేషన్లో దిగానే మనకి ఇలా పైన చూపిస్తున్న ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. 30 రూపీస్ ఇస్తే మనల్ని స్టేషన్ బయట దింపుతాయి. స్టేషన్ బయట నుంచి మేము తీసుకున్న రూమ్కి ఆటో తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది. 2 కిలోమీటర్స్ ఉంది. 2 కిలోమీటర్స్కి వాళ్ళు మేము 5 మెంబర్స్ని 100 రూపీస్ ఛార్జ్ చేశారు, పర్ హెడ్ 20 రూపీస్ లాగా. మేము ఇక్కడ రూమ్ 1 మంత్ ముందుగానే బుక్ చేసుకున్నాము. ఇది ఎగ్జాక్ట్గా సౌత్ గోపురం ఆపోజిట్లో ఉన్న శ్రీ మహేశ్వరి భక్తి నివాస్ బిల్డింగ్ 1. ఈ మహేశ్వరి భక్తి నివాస్లో 2 బిల్డింగ్స్ ఉన్నాయి, బిల్డింగ్ 1, బిల్డింగ్ 2. బిల్డింగ్ 2 కొంచెం న్యూది, బిల్డింగ్ 1 కొంచెం ఓల్డ్ది. మహేశ్వరి భక్తి నివాస్లో ఒక రూమ్లో 3 మెంబర్స్ వరకే అలో చేస్తారు. ఒక రూమ్కి 1 డే 24 అవర్స్కి కాస్ట్ వచ్చేసి 500 రూపీస్. ఇందులో మనకు క్యాంటీన్ కూడా ఉంటుంది. టైమింగ్స్ ఇక్కడ ఇచ్చారు, క్యాంటీన్ ఓపెనింగ్ టైమింగ్స్. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లోనే drinking water and hot water రెండు ఉంటాయి. మాకు వచ్చేసి రూమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చారు. ఫస్ట్ మేము ఒకటే రూమ్ బుక్ చేసుకున్నాం 2 మెంబర్స్, కానీ ఇక్కడికి వచ్చాక ఇంకొక ఎక్స్ట్రా రూమ్ తీసుకున్నాము. మేము 5 మెంబర్స్ ఉన్నాము, సో ఒక ఎక్స్ట్రా రూమ్ తీసుకున్నాం. ఒక రూమ్లో వచ్చేసి 2 బెడ్స్ మాత్రమే ఉన్నాయి, ఒక డ్రెస్సింగ్ మిర్రర్, ఒక కబోర్డ్ ఉంది. రూమ్ మొత్తం వాల్స్ అంతా టైల్స్తోనే కవర్ చేసి ఉన్నాయి, నీట్గా ఉంది రూమ్. 2 వాష్రూమ్స్ ఉన్నాయి. లగేజ్ రూమ్లో పెట్టేసి అగ్నితీర్థంకి స్టార్ట్ అయిపోయాము. మేముంది సౌత్ గేట్ దగ్గర. సౌత్ గేట్ దగ్గర నుంచి అగ్నితీర్థంకి ఎలా వెళ్ళాలో చూపిస్తాను. సౌత్ గేట్ దగ్గర నుంచి స్ట్రైట్గా వస్తే సౌత్ కార్ స్ట్రీట్ అని కనిపిస్తుంది. దాని నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే మనకు ఈస్ట్ గేట్ ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఈస్ట్ గేట్ ఎంట్రన్స్ వరకు వచ్చాక ఎగ్జాక్ట్గా ఈస్ట్ గేట్ ఆపోజిట్లో మనం దర్శనానికి ఈస్ట్ గేట్ నుంచి వెళ్తాము. దర్శనానికి ఏంటంటే మార్నింగ్ టైంలో కన్నా ఈవినింగ్ 3 o'clockకి ఈస్ట్ గేట్ నుంచి కాకుండా ఆ టైంలో వెస్ట్ గేట్ నుంచి కూడా దర్శనానికి అలో చేస్తారు. ఆ టైంలో వెళ్తే ఎక్కువ రష్ ఉండదు, మనకు ఎక్కువసేపు దర్శనం చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది. మాకు ట్రైన్లో ఒకతను లోకల్ రామేశ్వరం వాళ్ళే కలిశారు. సో వాళ్ళు చెప్పారు ఈవినింగ్ 3 o'clockకి వెస్ట్ గేట్ నుంచి ఓపెన్ ఉంటుంది, ఆ గేట్ నుంచి వెళ్ళండి అని.
అందుకే మేము ముందుగా ఫస్ట్ అగ్నితీర్థం చూసుకొని తర్వాత 22 బావుల్లో స్నానం చేసి అక్కడ నుంచి ఫ్రెష్ అయ్యి లోకల్ సైట్ సీయింగ్కి వెళ్ళాక దర్శనానికి వద్దామని అనుకున్నాము. ఇలా చేయటం వల్ల మనకి ఎక్కువగా టైం సేవ్ అవుతుంది. ఈస్ట్ గేట్ నుంచి మనం స్ట్రైట్గా చూస్తే ఈ టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్ పక్కనే ఉన్న ఆర్చెస్ ఉన్నాయి కదా, అవే అగ్నితీర్థము. రామేశ్వరంలో మొత్తం 64 తీర్థాలు ఉన్నాయి. ఈ 64 తీర్థాల్లో ముఖ్యమైనవి 24 తీర్థాలు. ఈ 24 తీర్థాల్లో కూడా అన్నిటికంటే ప్రత్యేకమైనది ఈ అగ్నితీర్థము. ఎందుకంటే రాముల వారు ఈ రామనాథ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించటానికి ముందుగా ఈ అగ్నితీర్థంలో స్నానమాచరించి తరువాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. ఈ వ్యూ చూడండి అగ్నితీర్థంలో ఎంత బాగుందో. ఇంకా early morning sun rising time అయ్యేసరికి ఆ షిప్స్ తోటి అసలు ఆ సీ అంతా ఎంత బాగుందో. అగ్నితీర్థంలో స్నానమాచరించాక 22 తీర్థాలు అంటే 22 బావులు ఉంటాయి గుడి లోపల. ఇది మనం నార్త్ గేట్ నుంచి ఎంటర్ అవ్వాలి. మనం అగ్నితీర్థం నుంచి బయటికి వచ్చి స్ట్రైట్గా వెళ్తే ఈస్ట్ గేట్ వస్తుంది. ఈస్ట్ గేట్ నుంచి రైట్ సైడ్ టర్న్ అవుతే, రైట్ సైడ్ టర్న్ అయ్యి మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటే మనకు నార్త్ గేట్ వస్తుంది. నార్త్ గేట్ నుంచి ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ మనకి 22 బావులు స్నానం చేయటానికి టోకెన్స్ ఇస్తారు. 25 రూపీస్ ఉంటుంది పర్ పర్సన్. లేదు అంటే మనం ఎక్స్ట్రాగా 200 కానీ 100 కానీ అంటే ఇస్తే అక్కడ పర్సన్స్ మనకు సపరేట్గా ఒక బకెట్ వాటర్ ఇట్లా పోస్తూ ఉంటారు. లేదు అంటే అందరికీ నార్మల్గా స్ప్రింకిల్ చేస్తారు. ప్రైస్ 100 200 అనేది వచ్చేసి మనం ఎంత ఎక్కువ మంది ఉంటే కొంచెం కాస్ట్ తగ్గుతుంది. మనం అంటే బార్గెనింగ్ చేయొచ్చు 100 అలా. లేదు 1 or 2 members వెళ్తే 200 తీసుకుంటారు. ఇలా నార్త్ గేట్ నుంచి ఎంటర్ అయ్యాక చూడండి టెంపుల్ వ్యూ ఎంత బాగుందో. టెంపుల్ ఇన్సైడ్ అసలు ప్రతి స్తంభానికి మొత్తం ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు కనిపించేది 25 రూపీస్ లైను. మామూలుగా 200 రూపీస్ ఇచ్చే వాళ్ళని డైరెక్ట్గా లైన్లో లేకుండా వెళ్ళిపోవచ్చు. 25 రూపీస్ ఇస్తే మాత్రం ఇలా లైన్ ఎక్కువగా ఉంటుంది. మనకు మొత్తం ఇక్కడ 22 తీర్థాలు ఉంటాయి. ఇక్కడ అందరూ బాటిల్స్లో వీటిలో ఈ 22 తీర్థాల వాటర్ని కూడా ఇంటికి తీసుకెళ్తారు. ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఒక ఖాళీ వాటర్ బాటిల్ మరియు ఒక జత డ్రెస్ తీసుకువెళ్ళాలి. ఎందుకంటే తడి బట్టలతో మనల్ని గుళ్ళో దర్శనానికి అలో చెయ్యరు. ఇక్కడే మనకు డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఉంటాయి. ఈ 22 బావుల్లో ఒక్కో బావికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. ఈ బావుల్లో ఉండే వాటర్ కూడా టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అన్ని బావుల్లో వాటర్ ఒకేలాగా ఉండదు.
ఈ 22 తీర్థాలు స్నానం చేశాక మనకు ఎగ్జిట్ వే అనేది సౌత్ గేట్ సైడ్ వస్తుంది. మా రూమ్ ఏంటంటే సౌత్ గేట్ ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి బ్రేక్ఫాస్ట్ చేసుకొని అక్కడ నుంచి లోకల్ సైట్ సీయింగ్కి ఆటో మాట్లాడుకున్నాము. ఈ ఆటో కాస్ట్ వచ్చేసి మాకు 1700 ఛార్జ్ చేశారు. నార్మల్గా రామేశ్వరం లోకల్ టెంపుల్స్ నెక్స్ట్ ధనుష్కోటి చూపిస్తేనేమో 1000 రూపీస్ అన్నారు. కానీ మేము ఎక్స్ట్రాగా పంబన్ బ్రిడ్జ్, వెల్లుంది తీర్థము, అబ్దుల్ కలాం మెమోరియల్ ఇవి చూపించడానికి మాకు ఎక్స్ట్రాగా 700 ఛార్జ్ చేశారు. ఇక్కడ మనకు కనిపించేది రామతీర్థం. ఈ తీర్థంలో రాముల వారు రావణుడితో యుద్ధానికి వెళ్లే ముందు ఇక్కడ స్నానం ఆచరించారంట. ఈ రామతీర్థం ఆపోజిట్లోనే మనకి రాములవారి టెంపుల్ ఉంటుంది. ఈ రాములవారి టెంపుల్లోకి మనకు ఫోన్స్, వీడియో అలో లేదు. దీని పక్కనే మనకి చాలా నాగశిలలు ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా నాగదోషం ఉన్న వాళ్ళు రామతీర్థంలో స్నానమాచరించి ఇక్కడ శిలను ప్రతిష్ఠిస్తారంట. దీని పక్కనే మనకి కృష్ణుడి టెంపుల్ ఉంటుంది. ఇది గుజరాతీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయించారు. ఇందులో గిరి దర్శనం అవన్నీ ఉంటుంది. ఈ టెంపుల్లోకి అయితే మనకు వీడియో అలో లేదు. నెక్స్ట్ అక్కడ నుంచి మమ్మల్ని పంచముఖ హనుమాన్ టెంపుల్కి తీసుకువెళ్ళారు. ఈ విగ్రహం ఏమో స్వయంభుగా వెలిసింది. మనకు బయట ఒకటేమో ప్రతిష్ఠించింది ఉంటుంది, ఇదేమో స్వయంభుగా వెలిసింది. ఇక్కడ మనకు కనిపించేవి రామసేతు నిర్మించడానికి ఉపయోగించిన రాళ్ళు. ఇవి నీటిలో వేసినా కూడా తేలుతూ ఉంటాయి. మనకు అక్కడ ఫ్లోటింగ్ స్టోన్ అని ఇస్తారు. అది అయితే నిజమైన రామసేతుకు ఉపయోగించింది కాదు అని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. ఈ స్టోన్స్ మనకు పంచముఖ హనుమాన్ టెంపుల్లోనే ఉంటాయి, అక్కడ దర్శించుకోవచ్చు. దాని ఎదురుగానే మనకు నటరాజస్వామి ఆలయం కనిపిస్తుంది. దాని పక్కనే మనకు కృష్ణుడి టెంపుల్ కనిపిస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ ఆలయం పైన చిన్న మ్యూజియం ఉంటుంది. దాని టికెట్ 10 రూపాయలు, కానీ మేం వెళ్ళలేదు. తరువాత ఈ ఆలయానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో లక్ష్మణ తీర్థం ఉంటుంది. లక్ష్మణుడు రావణుడితో యుద్ధానికి వెళ్లే ముందు ఈ తీర్థంలో స్నానమాచరించి శివునికి ప్రార్థన చేశాడంట. ఈ తీర్థంలో చేపల్ని కూడా పెంచుతారు. ఇంకా ఇక్కడ నుంచి 10 కిలోమీటర్స్ వెళ్ళాక మనకు లెఫ్ట్ సైడ్లో కోదండరామస్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని విభీషణుడి ఆలయం అని కూడా అంటారు. ఇక్కడికి వెళ్ళేటప్పుడు మనకు రెండు వైపులా సముద్రం బ్యాక్ వాటర్ కనిపిస్తుంది. అసలు వ్యూ చాలా బాగుంటుంది. రోడ్కి రెండు సైడ్ల సముద్రం బ్యాక్ వాటర్ కనిపిస్తుంది. రాముల వారు రావణుడితో యుద్ధం గెలిచి వచ్చాక రావణుడి తమ్ముడైన విభీషణుడికి ఈ రాజ్యాన్ని అప్పచెప్పి పట్టాభిషేకం చేశారు ఇదే ప్లేస్లో. 1964లో వచ్చిన తుఫాన్లో ధనుష్కోటి మొత్తము ఎఫెక్ట్ అయింది. కానీ ఈ ఆలయానికి మాత్రం ఏం కాలేదు, ఎలాంటి డ్యామేజ్ కూడా కాలేదు.
ఇక్కడ నుంచి మరొక 10 కిలోమీటర్లు జర్నీ చేస్తే మనకు ధనుష్కోటి వస్తుంది. ధనుష్కోటి 1964 ముందు వరకు ఒక పెద్ద నగరము. 1964 డిసెంబర్లో వచ్చిన సునామీతో మొత్తం ఒక అర్ధ గంటలోనే ధనుష్కోటి నాశనమైంది. దీంతో తమిళనాడు ప్రభుత్వం ధనుష్కోటి నివాసయోగ్యానికి పనికిరాదు అని నిర్ధారించింది. అప్పటి నుంచి ధనుష్కోటి గోస్ట్ టౌన్ లాగా మారిపోయింది. ధనుష్కోడి అంటే బాణం చివర అని అర్థము. ముందుగా రామసేతు నిర్మించడానికి సముద్రుడు సహకరించలేదు. అప్పుడు రాములవారు ఈ ప్రదేశం నుంచి బాణం సంధించగా సముద్రుడు రామసేతు కట్టడానికి సహకరించాడంట. ధనుష్కోడి నుంచి రామసేతుకు 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ వెళ్ళే మార్గంలో రోడ్కి రెండు సైడ్ల ఒక సైడు బంగాళాఖాతము, ఇంకొక సైడు హిందూ మహాసముద్రం కనిపిస్తాయి మనకి. ఇక్కడ చూడండి, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం రెండు కలిసే ప్రదేశము. లెఫ్ట్ సైడ్ ఉంది హిందూ మహాసముద్రం, రైట్ సైడ్ ఉంది బంగాళాఖాతం. హిందూ మహాసముద్రం ప్రశాంతంగా ఉంటే బంగాళాఖాతం మాత్రం అలలతో ఎగిసిపడుతుంది. ఇది ఇండియాలో లాస్ట్ రోడ్ పాయింట్. ఇక్కడికి రోడ్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి శ్రీలంక జస్ట్ 29 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. మనం ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే రామసేతు కనిపిస్తుంది. బట్ అది డేంజరస్ ప్లేస్ కాబట్టి మనల్ని అలో చెయ్యరు. ఓన్లీ చేపల్ని పట్టే వాళ్ళని మాత్రమే అలో చేస్తారు. రామ్ సేతు నుంచి అబ్దుల్ కలాం మెమోరియల్ దగ్గరికి వెళ్ళాము, కానీ అక్కడ వీడియో షూట్ చేయలేదు. ఇంకా అక్కడ నుంచి వెల్లుంది తీర్థం వచ్చాము. ఈ తీర్థం ప్రత్యేకత ఏంటంటే చుట్టూ సముద్రం, ఉప్పు నీరు ఉంటుంది, కానీ ఈ బావిలో మాత్రం వాటర్ తీయగా ఉంటుంది. ఇక్కడ ఒకరు ఉంటారు, వాళ్ళు మనం అడిగితే అక్కడ వాటర్ తీసి ఇస్తారు. మనం వాటర్ని తలపై చల్లుకొని ఈ వాటర్ని తాగొచ్చు కూడా. ఇంకా ఇక్కడ నుంచి నెక్స్ట్ పంబన్ బ్రిడ్జ్కి వెళ్ళాము. ఇప్పుడు నేనున్నది పంబన్ బ్రిడ్జ్, రోడ్ బ్రిడ్జ్ పైన. అక్కడ నుంచి చూస్తే చూడండి వ్యూ ఎంత బాగుంటుందో అసలు. ఆ షిప్స్ తోటి, ఆ కొబ్బరి చెట్లు, అసలు చాలా బాగుంటుంది. ఆ గ్రీనరీ, అసలు ఆ వ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్రిడ్జ్కి ఇంకొక సైడ్ వచ్చేసి సముద్రాన్ని ఆనుకొని ఉన్న రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. ఇది 1910 ఫిబ్రవరి 24న ఓపెన్ చేశారు. ఇది ఓల్డ్ బ్రిడ్జ్. ఇదే మనకు ఇండియాలో మొట్టమొదటి సముద్రం పైన నిర్మించిన రైల్వే బ్రిడ్జ్.
అంతేకాదు, ఇండియాలోనే లార్జెస్ట్ సీ బ్రిడ్జ్ కూడా ఇదే. ప్రస్తుతం 2010లో నిర్మించిన బాంద్రా వర్లీ బ్రిడ్జ్ టాప్ పొజిషన్లో ఉంది. అప్పట్లోనే పెద్ద షిప్స్ వచ్చినప్పుడు వాటి రాకపోకలకి అంతరాయం కలగకుండా రెండుగా విడిపోయేలాగా డబుల్ లీఫ్ టెక్నిక్ తోటి ఈ బ్రిడ్జ్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ఓల్డ్ బ్రిడ్జ్ పక్కనున్నది న్యూ బ్రిడ్జ్. సేమ్ ఇది కూడా టూ సైడ్స్ ఇట్లా పైకి లిఫ్ట్ అయిపోతుంది ఏదైనా షిప్, పెద్ద షిప్ వచ్చినప్పుడు. ఇది రీసెంట్ టైంలోనే నరేంద్ర మోడీ గారు ఓపెన్ చేశారు. ఇక్కడ చూడండి, చిన్న షిప్ డైరెక్ట్గా బ్రిడ్జ్ కింద నుంచి క్రాస్ అయ్యి వెళ్ళిపోతుంది. పెద్ద షిప్ వచ్చినప్పుడు మాత్రమే ఆ లివర్స్ ఓపెన్ చేస్తారు. అన్ని టెంపుల్స్ లోకల్లో చూసి వచ్చాక ఇంకా రామనాథ స్వామి టెంపుల్కి వచ్చాము. ఈ రామనాథ స్వామి ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలు అయిన 12 జ్యోతిర్లింగాల్లో ఇది ఒకటి. అంతేకాదు, శంకరాచార్యుల వారు ప్రతిపాదించిన చార్ధామ్లో ఇది ఒకటి. మిగతావి పూరి జగన్నాథ్, ద్వారకాధీష్, బద్రీనాథ్ ఆలయాలు. 11 జ్యోతిర్లింగాలు ఒక ఎత్తు అయితే ఈ ఆలయం ఇంకొక ఎత్తు. ఈ ఆలయం శైవులకు ఎంత ఇంపార్టెంటో వైష్ణవులకు కూడా అంతే ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, గుళ్ళో ఎంత పెద్ద నంది ఉందో. బ్రాహ్మణుడైన రావణ్ణి సంహరించినాక పాప పరిహారం కోసము రాముల వారు 3 లింగాలను ప్రతిష్ఠించారు. అందులో ఇది ఒకటి, రెండు శ్రీలంకలో ఉన్నాయి. ఈ లింగానికి ప్రత్యేకత ఏంటంటే ఇది సీతమ్మ వారు ఇసుకతో చేశారు. ఇదే రామనాథ స్వామి ఆలయం. లోపలికి కెమెరాస్ అలో లేవు. మనం ఇక్కడ మొబైల్ కౌంటర్స్ ఉంటాయి, మొబైల్ కౌంటర్స్లో పెట్టొచ్చు. మనం బయట వరకు ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ లోపలికి అలో లేదు. ఇంకా దర్శనం అయిపోయాక బోటింగ్ పాయింట్కి వెళ్ళాము. ఇక్కడ పర్ హెడ్ టికెట్ కాస్ట్ వచ్చి 100 రూపీస్. టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 6 AM నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఉంటుంది. ఈ బోటింగ్లో 2 ఇయర్స్ కన్నా బిలో ఉన్న పిల్లలకి బోటింగ్లోకి అలో ఉండదు. ఈ బోటింగ్ పాయింట్ వచ్చి మనం మార్నింగ్ చేసిన అగ్నితీర్థం ఉంది కదా, అగ్నితీర్థం నుంచి మనకు స్ట్రైట్గా వస్తే మనకు అక్కడ వే టు బోటింగ్ పాయింట్ అని కూడా మనకు ఇండికేషన్స్ ఉంటాయి. ఆ పక్కన ఇంకో బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, పైల్స్ డిగ్ చేస్తున్నారు. ఒక్క బోట్లో 25 మెంబర్స్నే అలో చేస్తారు. ఈ బోటింగ్ వచ్చి అరౌండ్ 30 మినిట్స్ ఉంటుంది. మనకి ఈ బోట్ స్టార్ట్ అవ్వక ముందుకు అంటే వేవ్స్ వచ్చేసరికి బోట్ మొత్తం ఇట్లా కదులుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా నేను అంతకుముందు ఒకసారి గోదావరి రివర్లో భద్రాచలం దగ్గర బోటింగ్కి వెళ్ళాను. కాకపోతే అక్కడ ఫ్లోటింగ్ అనేది ఇలా వేవ్స్ లాగా ఉండదు కాబట్టి అంత ఏం భయం అనిపించలేదు ఫస్ట్. కానీ ఇక్కడ వేవ్స్ ఇట్లా వచ్చేసరికి ఈ బోట్ అంతా ఇట్లా ఊగేసరికి చాలా భయం అనిపించింది ఫస్ట్. కానీ తర్వాత స్టార్ట్ అయ్యాక అలా ఏం లేదు.
మనం బోటింగ్కి వెళ్తుంటే ఈ రామనాథ స్వామి టెంపుల్ గోపురాలు అన్నీ మనకు క్లియర్గా కనిపిస్తాయి. నెక్స్ట్ చాలా షిప్స్ కనిపిస్తాయి. అక్కడ కనిపించేది టీవీ టవర్. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి కొంచెం వేవ్స్ ఎక్కువగా ఉండే, చాలా బాగుంది బోటింగ్. ఈ వ్యూస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. Too beautiful. ఆ షిప్స్, ఆ వెదర్, నెక్స్ట్ అసలు చూడండి మీరు ఇక్కడ ఎంత బాగుందో. ఇంకా బోటింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ 5:40 అయింది. మేము ఇంకా స్ట్రీట్ షాపింగ్ చేసుకుంటూ వచ్చాము హోటల్ దగ్గరికి. ఇక్కడ రోడ్ పైన చాలా అంటే రోడ్ పైనే ఉంటాయి శారీస్వి, చాలా షాప్స్ ఉంటాయి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. ఇంకా అలాగే ఇక్కడ మనకి గవ్వలతో, శంకులతో చేసిన మిర్రర్స్, గవ్వలు, శంకులు వీటితో చేసిన హోమ్ డెకర్ ఐటమ్స్ అవి చాలా ఉంటాయి. మనం అంటే కొంచెం రేటు బార్గెనింగ్ చేస్తే మాత్రం అంటే తీసుకోవచ్చు, ఇక్కడ తక్కువనే పడుతుంది. Chains, bangles, different different artificial flowers, ear rings, clips అన్నీ ఉన్నాయి. ఇంకా ఈరోజు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి త్వరగా పడుకున్నాము. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేచి మధురై వెళ్తున్నాము. మధురై మార్నింగ్ 5:45కే ట్రైన్ ఉంది. సో ఎర్లీగా డిన్నర్ చేసి పడుకుండిపోయాము. Thank you for watching my videos. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe my channel.